ఉన్నారు. నిన్న పదిహేడవ తారీఖు నుంచి నిరవధిక నిరాహార దీక్షలు కూడా ఈ అలంకార్ సెంటర్లో కూర్చోవడం జరిగింది. అయితే ప్రభుత్వం చాలా కర్కశంగా, కిరాతకంగా, మోసకారితనంగా కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకవైపునేమో చర్చలను పిలుస్తారు, ఇంకొక వైపున సర్దుబాటు చేసుకుందాము రండి అంటారు, మరోవైపున దాన్ని ఖాతరు చేయకుండా దాని బుట్టదాఖలు చేసేటువంటిది వాళ్ళే. అందులో ప్రభుత్వం ఇవాళ నోరు మాట్లాడుతూ నొసులు ఎక్కిరించేటువంటి పద్ధతిలో ఉంది. ఇది సరైంది కాదు. ఇప్పటికైనా వెంటనే చర్చలకు పిలిచి సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కారం చేయాలి. లేకపోతే ఇవాళ ఏదో పోలీసు బలగాలను అడ్డం పెట్టి మమ్మల్ని ఉద్యమం చేయకుండా ఆపాలని చూస్తే అది జరిగేటువంటి పని కాదు. మేము చాలా కేసులు చూసాము, చాలా పోలీస్ స్టేషన్లు చూసాము, చాలా నిర్బంధాలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళము. అందువల్ల ప్రభుత్వం ఇప్పటికైనా మర్యాదపూర్వకంగా సమస్యను పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకే ఒక అంశం దగ్గర పేచీ పడింది, మడత పేచి పడింది. అదొక్కటి జీతాలు పెంచాలని అడుగుతున్నాం. అది ఎంత పెంచుతావు, ఎప్పటి నుంచి పెంచుతావు చెప్పమంటే అది చెప్పకుండా మేము అన్నీ ఇచ్చాము, అన్నీ చేశాము, ప్రభుత్వం కావాలనే వర్కర్స్ అంతా వాళ్ళు మొండిగా కూర్చున్నారని చెప్పేసి ప్రజల్లో మా పట్ల వ్యతిరేకత పెంచడానికి ప్రభుత్వం ఆడుతున్నటువంటి కపట నాటకం ఇది. దీన్ని మేము ఖండిస్తున్నాము. ప్రభుత్వం ఏమీ ఇదివరకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ కన్నా ఒక వెయ్యి ఎక్కువ ఇస్తామని చెప్పారు. తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. ఇక్కడ కూడా అంతే కాలబడి ఇవ్వండి అని అడుగుతున్నాం మేము. ఎక్కువ వద్దు, పదమూడు వేల ఆరు వందల యాభై ఇచ్చేస్తే సమస్య పరిష్కారం అవుతాయి. ఇంత ఓపెన్ గా ప్రభుత్వానికి చెప్పిన తర్వాత కూడా మాట్లాడదాం చేద్దామని చెప్పేసి పోతున్నారు తప్ప దగ్గరకు వచ్చి కూర్చొని అది మినిట్స్ రాసి ఇచ్చేసి సంబంధిత జీవోలు విడుదల చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రస్తారోకోలకు పిలిపించాము. ఇవాళ సాయంత్రం లోపల ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. మర్యాదపూర్వకంగా దీన్ని పరిష్కారం చేస్తే సరే సరే, లేకపోతే ఇవాళ సాయంత్రం లోపల చర్చలు జరగకపోతే రేపటి నుంచి మరో తీవ్రమైనటువంటి మిలిటెంట్ యాక్షన్ కు పిలుపు ఇవ్వాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం. ఆ వాళ్ళ మీ లాఠీలు, తూటాలు, మీ పోలీసు బలగాలు మమ్మల్ని ఏమి చేయలేమని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
అంగన్వాడీలు సమ్మె ప్రారంభించి ముప్పై తొమ్మిదో రోజు అయింది. అదేవిధంగా ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించి ఈరోజు నాలుగో రోజు చేరుకోవడం జరిగింది. పద్నాలుగు మంది రాష్ట్ర నాయకులు మూడు సంఘాల తరఫున ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. మరి ప్రభుత్వం నాలుగైదు సార్లు చర్చించినా సరే ఏదైతే కీలకంగా పెంచాల్సిన వేతనం ఉందో, వీళ్ళ శాలరీ ఉందో ఆ విషయం తప్పితే మిగతా అన్ని చెప్పమంటున్నారు. ఖచ్చితంగా ఎవరైనా సరే ఉద్యోగి కానీ కార్మికుడు కానీ మరి వేతనం పెంచాలని చెప్పేసి అడుగుతారు. మరి ఆ వేతనం పెంచకపోతే వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు. ప్రభుత్వం చెప్తున్నట్టుగా మేము వెయ్యి రూపాయలు పెంచాము, మేము వచ్చినాక సర్దుకోండి అంటున్నారు. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే వాళ్ళ టర్ములో ఒకసారి పెంచే పని అయితే ఇరవై మూడు శాతం పిఆర్సీ ఇచ్చారు. వీళ్ళకి పె- పెంచాల్సి వస్తే ఇరవై ఐదు వందలు పెంచాలి, కానీ ఇరవై ఐదు వందలు పెంచలేదు, వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారు. మిగతా పదిహేను వందలు మరి ఎవరు ఇస్తారు? అందుకోసమే జగన్ గారు మీ మొండి వైఖరి విడనాడండి. ఇప్పటికైనా సరే మీరు శాస్త్రీయ పద్ధతిలో వీళ్ళు వేతనం పెంచడానికి సిద్ధపడండి. అదేవిధంగా గ్రాట్యుటీ సుప్రీంకోర్టు ఈరోజు తీర్పిచ్చింది. నిన్న మా వరలక్ష్మి గారు కూడా చెప్పారు, సుప్రీంకోర్టును ఇంకోసారి అధ్యయనం చేయండి, ఖచ్చితంగా ఇలా గ్రాట్యుటీ ఏదైతే ఉందో లక్ష రూపాయలు ఆ గ్రాట్యుటీ ఇవ్వాల్సిందే. మినీ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళని మెయిన్ సెంటర్లుగా మార్చాలి, ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలి. వీళ్ళ వేతనాలు, టీఏలు, డిఏలు, ఇంటర్లు ఇవన్నీ ఐదో తారీఖు కల్లా వీళ్ళ అకౌంట్లలో జమ చేయాలి. వడ్డీలు మూడు రూపాయలు వడ్డీలు తెచ్చి సెంటర్లు నడుపుతున్నారు తెలుసా? నువ్వు ఎక్కడో తాడేపల్లిలో కూర్చొని కబుర్లు చెప్పడం కాదు, నువ్వు ఒక్కో సెంటర్ దగ్గర రా. అందుకోసం ఈ ఉపన్యాసాలు మానుకొని, ఆదేశాలు మానుకొని వీళ్ళ న్యాయమైన డిమాండ్ పరిష్కరించు. లేదంటే రెండు మూడు రోజుల్లో పరిష్కరించకపోతే రేపు తీవ్రమైన ఆందోళనకి అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు పిలిపిపోతున్నాయి. అది నీకు రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి, అదే నీకు సమాధి కట్టినట్టుగా అవుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. పద్నాలుగు మందిలో అందరూ దాదాపుగా వన్ ట్వంటీ సెవెంటీ ఎయిటీ మధ్యలో ఆరోగ్యాలు ఉన్నాయి. మహిళలు కాబట్టి చాలా ఓపికగా, బహుశా వాళ్ళకు ఉపవాసాలు అలవాటు అట్టుకుంది, చాలా ఓపికగా ఉన్నారు, ప్రభుత్వం పైన కసిగా ఉన్నారు, దీక్షతో వాళ్ళు కొనసాగిస్తున్నారు. వాళ్ళందరూ నైతికంగా మద్దతుగా వేలాది మంది ప్రతిరోజు అంగన్వాడీ టీచర్లు, ట్రేడ్ యూనియన్ నాయకులు, వివిధ ప్రజా సంఘాల వాళ్ళు మద్దతుగా ఉంటున్నాం. జగన్ గారు మీ మొండి వైఖరి విడనాడండి, చర్చలకు పిలవండి, వాళ్ళకు వేతనాలు పెంచండి, వాళ్ళ సమస్యలు పరిష్కరించమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. సి ముజఫర్ అహ్మద్, సిఐటి రాష్ట్ర కార్యదర్శి.
అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని నేటికి నలభైవ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ కూడా లక్ష ఆరు వేల మంది రోడ్ల మీద కూర్చున్నారు. ఇప్పటికి నాలుగు రోజుల నుంచి vijayawada ధర్నా చౌక్లో రాష్ట్ర నాయకత్వం పద్నాలుగు మంది దీక్షలలో నిరవధికంగా నిరాహార దీక్షలలో కూర్చుండడం జరిగింది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం కూడా చలనం లేదు, చీమ కుట్టినట్టు లేదు. రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ చర్చలకు పిలవాలి. ఆరు సార్లు చర్చలు పిలిచారు, ఆరు సార్లు కూడా వేతనాలు పెంచము అనేది చెప్పారు. మొన్న ఆరోసారి పిలిచిన సందర్భంగా మా దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ మేము ఇప్పుడు పెంచము అని చెప్తున్నారు. అయితే జూలై నెలలో పెంచుతామన్నారు, కానీ ఎంత పెంచుతారు అనేది క్లారిటీ ఇవ్వట్లేదు. కాబట్టి మేమేం అడుగుతున్నామంటే మీరు ఆరు నెలలు టైం పెట్టారు, ఆరు నెలల్లో మీరు అసలు అప్పుడైనా ఇచ్చేప్పుడు ఎంత ఇస్తారు అనేది మాకు క్లారిటీగా కావాలి. మీరు ఎంత పెంచుతారు అనేది. ఈ రోజు ఇతర రాష్ట్రాలన్నింటిలో కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు వేతనాలు పెంచుతున్నాయి అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకి. కానీ మన రాష్ట్రమే వేతనాలు అనేవి పెంచట్లేదు. రెండోది, మేము ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు మేము ఆయన కలిస్తే ఆయన నోటితో ఆయనే తెలంగాణ కంటే అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తా అన్నారు. మేమేమి పక్క రాష్ట్రాలతో పోల్చమని మేము చెప్పలేదుగా, మీరే పోల్చారు. పోల్చి ఇప్పుడు ఏం చెప్తారంటే తెలంగాణ ఎప్పుడు పెంచితే అప్పుడు మేము పెంచుతామా, తెలంగాణకి హైదరాబాద్ ఉంది. ఏ అధికారంలోకి రాకముందు ఇవన్నీ తెలియలేదా? అధికారంలోకి రాకముందు కూడా అప్పుడు తెలంగాణకి హైదరాబాద్ ఉంది, తెలంగాణ పేరు ఎవరెత్తమన్నారు? ఆయనే ఎత్తారు, ఆయనే ఇస్తా అన్నారు. ఈ రోజు వచ్చేసరికి ఐదు సంవత్సరాల దాకా మీకు వేతనాలు పెంచడానికి లేదు అని చెప్తున్నారు. మరి ఐదు సంవత్సరాల వరకు మీరు ధరలు పెంచకండి. ధరలు ఎందుకు పెంచుతున్నారు? ఈ రోజు ధరలు ఎట్లా ఉన్నాయి? గ్యాస్ కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, బియ్యం కానివ్వండి, కరెంటు ఛార్జీలు కానివ్వండి, ఇంకా జిఎస్టీలు, చెత్త చెత్త పన్నులు, ఆస్తి పన్నులు, అన్ని పన్నులేమో మీరు పెంచచ్చు, మేము జీతాలు అడిగితే మాత్రం అవి పెంచము అంటారు. ఇది ఎక్కడ న్యాయం అయ్యా అని మేము అడుగుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మాది న్యాయమైన డిమాండ్, మాది గొంతమ్మ కోరిక కాదు. కాబట్టి మా న్యాయమైన డిమాండ్ని వెంటనే పరిష్కరించాలి అని చెప్పేసి Anganwadi workers and helpers union సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.